అమ్మో. ఏంటి ఏంటి ఏముంది?
అమ్మో అమ్మో ప్రేమ, Love.
B B B B B B B.
అబ్బో మా అమ్మమ్మ వచ్చిందా? ఏం తెచ్చింది? ఏం తెచ్చింది అమ్మమ్మ? ఏం తెచ్చేవి? పప్పులు.
ఆగువే, ఆగు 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 ఆగు, చాలే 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 ఆగు.
అమ్మో ఎన్ని రోజులైంది. సంచి ఏమున్నాయి ఆ సంచిలో?
ఈ ఒళ్ళో దొరకాయి. ఏంటమ్మో ఈ ఎండ ఏంటి తల్లు,
ఏమున్నాయి ఆ సంచిలో చెప్పలే ఇంతకే మాకు.
ఏముండయి?
అబ్బో అది వెళ్ళా నువ్వు ఇప్పుడేగా రావటం మళ్ళీ.
బో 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 బో
తినేసేవే చెయ్యి లేకపోతే అని
ఏముంది చేద్దాం.
ఇకంతే. దానికి ఇది తీరే వరకు అట్లాగే చేస్తుంది. మొన్న డ్వాక్రా మీటింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత అట్లాగే చేసింది నన్ను. ఇంకా అవలాగు. అమ్మో హలో
ఏంటి
అమ్మా మళ్ళీ దీని దగ్గర అయ్యో అయ్యో దాని కాళ్ళు.
కాళ్ళు బుట్టకాడనేసింది నీ కాళ్ళు.
అబ్బా,
ఒరి
ఏంటి చెప్పు,
ఇప్పుడు ఆవిడ గారికి తేరలే, ఇంకా ఆగు చెప్పుద్ది. అమ్మో విశ్వాసం ఎక్కువైపోయింది, విశ్వాసం.
ఏంటి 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 ఇది కాడ ఇది తీసేస్తున్నావా నువ్వేది పానీ బాకవే.
అమ్మో ఓరిడి గారాల పాడుగాను. హలో హలో వదిలేపాకవే,
నేను ఇప్పుడు దీన్ని వదిలాను.
ఉన్నాయి బాగమ్మ. ఇప్పుడు నా మీదకి నాకేం ఎక్కేస్తున్నా ఇప్పటికే సరే
ఇక అమ్మమ్మ మీద ఎక్కేస్తుంది. ఇక ఇప్పటికే ఆపలేకపోతుంది. అది చూడు, అది ఆపలేకపోతుంది.
అయ్యో నాకేస్తుంది, ఒళ్ళంతా నాకేస్తుంది.
ఎక్కేస్తా, తీసేస్తున్నా తీసేస్తున్నా తీసేసా తీసేసా.
కడుక్కుంది కానీ మా ప్రేమ అలాగే ఉంటుంది.
ఒళ్ళు
అయిపోయింది. అక్క వదిలేవా? అమ్మ హనీ స్నానం ఎవరు చేపించారా?
ఎవరు చేపించారు?
వర్షి నిన్న ఇవాళ దాని బుడపక్కల స్నానం
వర్ష గారు చేపిస్తున్నా.
సరిపోయింది.
అసలు ఎక్కడికి ఎక్కుతావే, ఎక్కడికి ఎక్కుతా?
షాంపూ అది ఆపలేకపోతుంది చెయ్యి మీద.
అమ్మో.
అయిపోయింది అనుకున్నా నాన్న.